లాగి నిన్న ఆ ఆనందంతో ఇప్పుడు అలర్నాథ్ అని ఇంకో చోటకి వెళ్తూ ఉన్నాం.
ఉమ్.
మీ ఆరోగ్యం ఎలా ఉంది సార్?
ఆ, బాగుంది. మేము ఇక్కడ కూర్చున్నాం, మా అన్నదాత వచ్చాడు ఇక్కడికి.
ఆ!
రోజుకి 2 లక్షల మందికి భోజనం పెడతారు శాస్త్రి గారు.
ఓ!
మీకు తెలుసు కదా.
ఎవరు?
ఈ అన్నదానం ఆయనే ఇక్కడ 30 ఏళ్ల నుంచి తిరుమలలో
ఓ!
అన్ని ఇన్ఛార్జ్ ఆయనే.
ఆ! ఆ!
శాస్త్రి గారు మీకు తెలుసు అనుకుంటా, చూసే ఉంటారు
ఆ! హ్మ్. సార్
కదా. 30-35 ఏళ్ళ నుంచి టీటీడీలోనే ఆయనే అన్నప్రసాదం చేసేది.
ఎంత భాగ్యం, ఎంత భాగ్యం అండి.
మేమంతా పిచ్చాపాటి కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీ గురించి టాపిక్ వస్తే మీ ఫోన్ కలిపినాం.
ఆ! <laughs> చ చాలా చాలా సంతోషం అండి.
వైకుంఠంలో ఫ్యామిలీ ఇష్యూ. ఉమ్, ఉమ్, గురుగారు ఎప్పుడు వస్తారు తిరుమలకి?
చాలా సంతోషం. చ మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు. కానీ నేను 16, 17 ఉంటారా?
ఉంటాను రండి, మేము మిమ్మల్ని తీసుకొని పోవాలా నేను లోపలికి.
అయితే సార్. సంతోషంగా, సంతోషంగా, సంతోషంగా.
నాతో పాటు రావాలి ఒకసారి.
ఆనందంగా, ఆనందంగా, ఆనందంగా ఆనంద నిలయంలోకి.
శాస్త్రి గారు ఒకసారి నమస్కారం. తీసుకో శాస్త్రి గారు ఒకసారి నమస్కారం పెట్టి.
అయ్యో!
సార్ ప్రణామాలు సార్, నేను శాస్త్రి.
ఆ! హరే కృష్ణ, హరే కృష్ణ.
మీతో మాట్లాడే అదృష్టం కల్పించారు. ఒక రెండు విషయాలు.
<laughs> ఆ!
మీరు నర్సింగాపురం శ్రీనివాస్ మంగాపురం చైర్మన్ గారు మీరు చెప్పక ముందే స్టెప్ తీసుకున్నారు, మొత్తం ఫ్రీ బస్సెస్ పెట్టాలి, బస్సెస్ పెట్టాలని మీరు ఈ మధ్య టీవీ ఇంటర్వ్యూ ఇచ్చారు.
అచ్చచ్చా! ఆ! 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 అవును. అవును.
అది ఆల్రెడీ ఆటోలు వాళ్ళు మోసం చేస్తే సార్ ఎప్పుడో కనుక్కున్నారు. అది కనుక్కొని దాని మీద మొత్తం ఫ్రీ బస్సులు పెడదాము మనం ఇవన్నీ అని దాని మీద స్టెప్ తీసుకున్నారు.
ఆ! ఆ! అచ్చా!
ఒకటి మీరు చెప్పింది.
చాలా సంతోషం.
రెండో విషయం ఏంటంటే వైకుంఠంలో ఉన్న ఫ్యాన్ల విషయం మాత్రం ఇప్పుడే సార్ దృష్టికి తెచ్చాను నేను, మీరు ఇలా చెప్పారని.
ఆ! ఆ!
కానీ మేము కూడా చూడలే సరిగా, ఫుడ్ పెట్టడం వరకే చూసుకుంటున్నాం.
హ్మ్.
కానీ ఇప్పుడు అది కూడా చూసాం.
హ్మ్.
రెండు. మూడోది ఇంకోటి ఏదో ఇంకో విషయం కూడా చెప్పారు మీరు నాకు, అది పుస్తకాలు కూడా కావాలంటే ఒక 10 రూపాయలు పెంచి ఇది అని, ఇది కూడా అది కూడా బాగుంది.
పుస్తకాలు. పుస్తకాలు. ఆ!
పుస్తక ప్రచురణ కూడా చేయాల్సిన
అంటే ఏం లేదు. శాస్త్రి గారు, నా బాధ ఏమిటంటే, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటాడు కదా కృష్ణుడు.
సార్ చేసేసారు, ఆల్రెడీ చేసేసారు చైర్మన్ గారు.
అబ్బా!
పంచటానికి అన్ని రెడీ చేసి పుస్తకాలు చేతిలో ఉన్నాయి. మీకు వాట్సాప్ కాల్ చేస్తే చూపించచ్చు సార్ అవన్నీ మేము.
అబ్బబ్బబ్బా! అబ్బా! చేసేయమంటారా? ఆనందపడతాను.
చేయండి, వాట్సాప్ కాల్ చేయండి, పుస్తకాలన్నీ చూపిస్తారు.
<laughs> అయ్యో! సంతోషం.
అవన్నీ ఫ్రీగా ఇవ్వాలనే వారి కాన్సెప్ట్, అందరికీ కూడా అందాలనేది.
ఆ! ఆ! ఆ!
గోవిందనామాలు ఇవన్నీ కూడా ఇప్పుడు చైర్మన్ గారి టేబుల్ మీద అన్ని పరుస్తున్నారు.
ఆ! జ్ఞానప్రసాదం. హ్మ్.
మీరు వాట్సాప్ కాల్ చేయండి దయచేసి.
అలాగే ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే. Hare Krishna, Hare Krishna, Hare Krishna.
Thank you sir. Namo Namo Venkateswara.
Namo Venkateswara. Namo.